ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ఈ కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ముందు ప్రభుత్వంలో ఉండేటటువంటి అధికారులు స్టంట్లు కొంత కొంతమంది స్టంట్లు ఇస్తారు కదా. ఇప్పుడు అధికారులు రాజకీయ నాయకుల్లాగే కొంతమంది అధికారులు కూడా ఆ రాజకీయ నాయకుల అండ చూసుకొని రెచ్చిపోతారు ప్రతిపక్షంలో ఉండే నేతల మీద. కట్ చేస్తే ప్రభుత్వాలు మారిపోతాయి, వీళ్ళకి అర్థం కాదు ఇప్పుడు ఏం చేయాలి. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ప్రసన్నం చేసుకోవడానికి విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఏపీలో కొంతమంది అధికారులు. కొంతమందిని తిప్పి పంపించేస్తూ ఉన్నారు. ఈవెన్ కలవడానికి కనీసం ఐదు నిమిషాల టైం కూడా ఇవ్వకుండా పెద్ద పెద్ద అధికారులని, ఐఏఎస్ స్థాయి అధికారులని మరి కొంతమందితో కలిసి జస్ట్ అలా ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్లో మాట్లాడి పంపించేస్తూ ఉన్నారు. గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో చెలరేగిపోయిన సీనియర్ అధికారులు ఆ పార్టీ ఓటమి పాలవగానే చంద్రబాబును ప్రసన్నం చేసుకునేందుకు తంటాలు పడుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అధికారుల్లో చాలామంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే వైసీపీ ముఖ్య నాయకుల్ని ప్రసన్నం చేసుకుని పదవులు పొందారు. ఆ ఫలితాలు వెలువడిన వెంటనే పూర్తిగా చంద్రబాబు వ్యతిరేక వైఖరి ప్రదర్శించారు. తాజా ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించడంతో గత కొద్ది రోజులుగా వారంతా చంద్రబాబును కలిసేందుకు విఫలయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన ఇంటికి వెళ్లి కలిసే ప్రయత్నం కూడా ఫలించకపోవడంతో సచివాలయంకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు విడిగా కలిసేందుకు ప్రయత్నించారు. అక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదు. సీఎంను కలిసేందుకు వచ్చినటువంటి ఐఏఎస్లు శ్రీలక్ష్మి, పూనం మాలకొండయ్య, అజయ్ జైన్, ప్రవీణ్ ప్రకాష్, ఐపీఎస్లు సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులను కలిసేందుకు ప్రత్యేకంగా అనుమతి దక్కలేదు. ఇందులో సునీల్ కుమార్, మాజీ సిఐడి చీఫ్ సునీల్ సునీల్ కుమార్ వ్యవహరించిన విధానం కూడా మనం చూసాం. ఈ సునీల్ కుమార్ అండ్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద ఈ మధ్య రఘురామ కృష్ణంరాజు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. అప్పట్లో వాళ్లను అంటే రఘురామ కృష్ణంరాజును అరెస్టు చేసి దారుణంగా అతని మీద దాడి చేశారని చెప్పి, హత్యాయత్నం చేశారని చెప్పి. సో అటువంటి వాళ్ళలో కొంతమంది వీళ్ళు వీళ్ళెవరికీ కూడా ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు కలిసేందుకు అనుమతి దక్కలేదు. వీరిలో పూనం మాలకొండయ్య, ప్రవీణ్ ప్రకాష్, అజయ్ జైన్ వంటి అధికారులు చంద్రబాబు వద్ద గతంలో కీలక శాఖల్ని నిర్వహించిన వారే. కాకపోతే గత ప్రభుత్వంలో ప్రతిపక్షానికి తీవ్ర వ్యతిరేకంగా వ్యవహరించిన వారు. దేనికన్నా లిమిట్స్ ఉంటాయి కదా, ఆ లిమిట్స్ క్రాస్ చేశారేమో అనే భావనతో బాబు గారు వీరిని ఎవరిని కూడా టచ్ చేయనివ్వట్ల. సచివాలయంలో బాధ్యతల స్వీకారం తర్వాత శాఖాధిపతులతో జరిగినటువంటి భేటీలో క్లుప్తంగా ప్రసంగించిన ఆయన అటువంటి అధికారులను సున్నితంగా మందలించారు. గత ఐదేళ్లలో వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందని, రాబోయే ఐదేళ్లలో గాడిలో పెడతానని చెప్పారు. అప్పట్లో అధికారులు నిబంధనల ప్రకారం వ్యవహరించేవారని, కానీ గత ప్రభుత్వంలో కొందరు అధికారులు వ్యవహరించిన తీరుపై విస్మయాన్ని వ్యక్తం చేశారు అంటూ ఆయన కొంచెం గతంలోకి వెళ్ళి నైన్టీన్ నైంటీ ఫైవ్లో మొదటిసారి ఆయన సీఎం అయినప్పుడు అప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు, అవన్నీ. అంతే అంతేకాకుండా ఒకసారి మీరు ఏం చేశారు గత ఐదు సంవత్సరాల్లో, మీకు మీరే ఆత్మవిమర్శ చేసుకోండి అని చెప్పి కూడా కోరారు.